ఏంటి నేను చెప్పిన మాటలు విని షాక్ అయిపోతున్నావా శంకర్? ఇదంతా నేను నా ప్లాన్ ప్రకారమే చేశాను. ఈరోజు నువ్వు అందరి ముందు ఒక దొంగలా నిలబడాల్సిందే. నువ్వు ఏమీ చేయలేవు. అయినా నిన్ను ఆ స్థాయి నుండి తీసేశారు కదా, ఇక నీతో అవసరాలు ఆ కంపెనీకి ఏమీ ఉండవు. ఇప్పుడు ఆ కంపెనీని ఎవ్వరూ కాపాడలేరు. హై హీచ్లో ఉన్న కంపెనీ టోటల్గా పడిపోబోతోంది అని ఈ విధంగా సంతోషంగా రాకేష్ అంటూ ఉంటే ఇక ఆర్య కోపంగా అలానే చూస్తూ ఉండిపోతాడు. లేదు, అలా జరగడానికి వీల్లేదు, నువ్వు ఏమీ చేయలేవు శంకర్ అని అంటూ ఇక వెంటనే కాల్ని కట్ చేయగానే చాలా కంగారు పడిపోతూ ఉంటాడు శంకర్. మరోవైపు మాత్రం ఇక వెంటనే ఫైల్స్ అన్నీ కూడా ఓపెన్ చేసి చూస్తూ ఉంటారు. ఇక అభయ్, జెండే ఇద్దరు కూడా అలానే చూస్తూ ఉండగా అప్పుడు వెంటనే ఇలా చెప్తూ ఉంటారు, అన్నీ చూసాము కానీ ఈ కాంట్రాక్ట్లో మాత్రం చాలా మిస్లీడ్స్ కనిపిస్తున్నాయి. ఎందుకు ఇలా కనిపిస్తున్నాయో మీరు ఆన్సర్ చెప్పకపోతే ఇక ఈ కంపెనీనే క్లోజ్ చేయాల్సి వస్తుంది అని ఈ విధంగా అనగానే ఒక్కసారిగా జెండే అభయ్ షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఒక్క నిమిషం ఫోన్ ఇస్తే నేను మాట్లాడతాను, ఎందుకంటే దానికి సంబంధించింది మేము పెన్ డ్రైవ్లో భద్రపరిచుంచాము. అవునా, అయితే త్వరగా కాల్ చేసి కనుక్కొని చెప్పండి అని విధంగా అంటూ జెండేకి ఫోన్ ఇవ్వగానే వెంటనే జెండే ఫోన్ చేస్తాడు. హలో శంకర్, ఎక్కడున్నావు? ఇంట్లో ఉన్నాను. అవునా, త్వరగా నువ్వు, నేను అల్మారాలో నేను ఒక పెన్ డ్రైవ్ని పెట్టాను, ఆ పెన్ డ్రైవ్ని నువ్వు త్వరగా తీసుకొని రావాలి అనే విధంగా చెప్పగానే వెంటనే ఇక సరే అని విధంగా అంటూ కాల్ని కట్ చేసి ఇక ఆ పెన్ డ్రైవ్ కోసం వెతుకుతూ ఉంటాడు. అంతలో ఫోన్ కాల్ వస్తుంది. ఏంటి శంకర్, పాపం ఇల్లంతా కూడా పెన్ డ్రైవ్ కోసం వెతుకుతున్నావా? నువ్వెంత వెతికినా సరే ఆ పెన్ డ్రైవ్ కనిపించదు. ఎందుకో తెలుసా? ఆ పెన్ డ్రైవ్ని నేనే మాయం చేశాను. ఇక ఆ కంపెనీని క్లోజ్ చేయటం ఖాయం, ఎవ్వరు కూడా ఆపలేరు అని ఈ విధంగా సంతోషంగా రాకేష్ కాల్ని కట్ చేస్తాడు. రాకేష్, రాకేష్ ఎక్కడ పెట్టావు చెప్పు అని అడుగుతుంటే కూడా సమాధానం చెప్పకుండా ఇక వెంటనే కాల్ని కట్ చేయటంతో ఇక ఏం చేయాలో అర్థం కాక దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటారు. అంటే కంపెనీని ఇప్పుడు నేను పెన్ డ్రైవ్ తీసుకోకపోతే ఆ కంపెనీని క్లోజ్ చేశారు కదా, అలా జరగడానికి వీల్లేదు, ఏదో ఒకటి చెయ్యాలి అని అనుకుంటూ దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటాడు. ఏం చేయాలి, ఏం చేస్తే మళ్ళీ కంపెనీ రెప్యుటేషన్ పెరుగుతుంది అని అనుకుంటూ ఆలోచిస్తూ ఉండగా ఇక అంతలో రాజనందిని తలుపులు ఒక్కసారిగా తెరుచుకుంటాయి.
ఇక వెంటనే శంకర్లో ఆర్య దూరుతాడు. అప్పుడు వెంటనే యాద్గిరి నా సూట్ త్వరగా తెచ్చివ్వు అని అనగానే సరే సార్ సరే సార్ అని విధంగా అంటూ పరిగెత్తుకుంటూ వెళ్ళి సూట్ని తీసుకుని వస్తారు. ఇదిగోండి సార్ అని విధంగా అనగానే వెంటనే సూట్ని అలా వేసుకుంటూ ఉంటే ఇక అందరు కూడా ఆర్యని అలానే షాకింగ్గా చూస్తూ ఉండిపోతారు. అప్పుడు వెంటనే అచ్చం ఆర్యలాగే సూట్ వేసుకుంటూ ఉంటే ఇక అక్కి మాత్రం చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. అచ్చం మా నాన్నలాగే అనిపిస్తున్నారు, మా నాన్నే అని విధంగా అంటూ అలానే చూస్తూ ఉండగా ఇక వెంటనే యాద్గిరి త్వరగా వెళ్ళాలి పద అని విధంగా అంటూ అలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు. అంతలో చూసారా అండి, ఆయన మా నాన్న, అప్పట్లో మా నాన్న అదిగో అచ్చం అలాగే ఉండేవారు అని ఈ విధంగా అక్కి చెప్తూ ఉంటే రవి కూడా షాకింగ్గా అలానే చూస్తూ ఉండిపోతారు. నిజంగా చాలా షాకింగ్గా ఉంది అక్కి అని విధంగా అంటూ అలానే చూస్తూ ఉంటే అప్పుడు వెంటనే ఇక ఆర్య మాత్రం ఆఫీస్కి బయలుదేరతారు. ఇక మీరిచ్చిన గడువు పూర్తయిపోయింది, ఇక ఈ కంపెనీని క్లోజ్ చేసి మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాము అని ఈ విధంగా అంటూ వెంటనే అభయ్ని అరెస్ట్ చే చేయబోతూ ఉన్న సమయంలో జస్ట్ వెయిట్ అని విధంగా అంటూ ఆర్య రాగానే ఇక ఆర్యను చూసి రైడ్ ఆఫీసర్స్ షాకింగ్గా చూస్తూ ఉండిపోతారు. ఈ సార్ని చూస్తుంటే అచ్చం ఆర్యవర్ధన్ లాగే అనిపిస్తున్నారు. ఆర్యవర్ధన్ గారు చనిపోయారని అన్నారు కదా, మరి ఆర్యవర్ధన్ గారిలాగే నడవడిక, రూపం, నడక అంతా అంతా అలాగే ఉంది. అసలు ఏం జరుగుతుంది అని అనుకుంటూ షాకింగ్గా చూస్తూ ఉండిపోతాడు. అప్పుడు వెంటనే మీరేం చేస్తున్నారో మీకైనా అర్థమవుతుందా? అయినా అరెస్ట్ చేయాల్సిన అవసరం ఏముంది అంటే సార్ ఇదిగోండి చూడండి, ఈ కాంట్రాక్ట్లో అవకతవకలు కనిపిస్తున్నాయి అని చెప్పగానే అప్పుడు వెంటనే ఆర్య ఈ విధంగా చెప్తూ ఉంటారు. నేను ఆ కాంట్రాక్ట్ గురించి ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను అనే విధంగా అంటూ ఏవి రూమ్లోకి తీసుకెళ్ళి ఇక మొత్తం కూడా ఆర్య అలా ఎక్స్ప్లెనేషన్ ఇస్తూ ఉంటే అప్పుడు వెంటనే అభయ్ సెంటేతో ఇలా అంటూ ఉంటారు, అచ్చం మా నాన్నలాగే అనిపిస్తున్నారు. ఇప్పుడు ఇక్కడ మనం చూస్తుంది ఎవరో కాదు ఆర్యే అని ఈ విధంగా జెండే అంటూ ఉంటారు. చాలా సంతోషంగా ఉంది, మళ్ళీ మా నాన్నను చూసుకున్నట్టుగా అనిపిస్తుంది అని ఈ విధంగా అభయ్ అంటూ ఉంటే అప్పుడు వెంటనే క్షమించండి సార్, తప్పుగా మేము అనుకున్నాము, మీరు రాకపోయి ఉంటే ఈ ఆఫీస్ క్లోజ్ అయ్యేది ఉండేది, అలాగే మీ అబ్బాయిని కూడా మేము అరెస్ట్ చేసి తీసుకెళ్లే వాళ్ళం. అలా జరగకుండా మీరు టైంకి వచ్చి కంపెనీని మీ అబ్బాయిని కూడా మీరే సేవ్ చేశారు.
అని విధంగా అంటూ తల వంచుకొని రైడ్ ఆఫీసర్స్ అక్కడి నుండి వెళ్ళిపోగానే ఇక వెంటనే నాన్న మీరు ఈరోజు రాకపోయి ఉంటే ఎంత ప్రమాదం జరిగి ఉంటుందో తెలుసా నాన్న అనే విధంగా అంటూ వెంటనే ఆర్యను గట్టిగా హక్ చేసుకోగానే ఆర్య అలానే చూస్తూ ఉంటాడు. నేనుండగా ఈ కంపెనీకి ఏం జరుగుతుంది? కంటికి రెప్పల ఎప్పటికప్పుడు నేనే కదా కాపాడేది. ఎందుకు అభయ్, నేను ఎక్కడున్నా సరే నీ చుట్టూ నేను ఉంటాను, మీ దగ్గరికి నేను ఎలాంటి ప్రమాదాన్ని రానివ్వను అని ఈ విధంగా ఆర్య చెప్తూ ఉంటే చాలా సంతోషంగా చూస్తూ ఉంటారు. అవును, అమ్మెక్కడా? అనురాధ ఎక్కడ ఉంది? అను అను ఎక్కడ ఉంది జెండే అని అంటూ ఉంటే అది ఆర్య అని ఈ విధంగా అంటూ ఉండగా ఏంటి జెండే నీ మాటలో తడబాటు, ఎక్కడ ఉంది అను అని అంటే అలా చూస్తున్నారేంటి, ఏం జరిగింది అని ఈ విధంగా చెప్పగానే అప్పుడు వెంటనే జరిగిందంతా కూడా చెప్తూ ఉంటాడు. ఆ మాటలు విన్న ఆర్య ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక వెంటనే కారు వేసుకొని అనురాధ ఇంటికి బయలుదేరతాడు. ఇక కార్ దిగగానే ఒక్కసారిగా వాళ్ళ బాబాయ్ షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇదేంటి, ఇది కలనా నిజమా అని అనుకుంటూ అలా షాకింగ్గా చూస్తూ ఉంటే అను అని పిలవగానే సార్ అని విధంగా అంటూ వెంటనే అను పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటుంది. మరి ఆ తర్వాత ఏం జరుగుతుంది ఏంటి అనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, లేట్ చేయకుండా చూసేయండి.